హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే బాబు నేను బయటకు వెళ్ళామండి. చిన్న బ్లడ్ టెస్ట్ ఉంటే తీసుకెళ్ళాను బాబుని. మా ఇంటి దగ్గర అయితే స్టార్ట్ అయ్యాము. మా ఇంటికి అది కొంచెం దూరమేనండి. ఆటో అయితే ర్యాపిడ్లో బుక్ చేసుకున్నాము. ర్యాపిడ్లో వెళ్తుంటే చాలా బాగుంది, కాస్ట్ కూడా తక్కువ అవుతుంది. డిమాండ్ కూడా ఏం చేయట్లేదండి, ఎంతంటే అంతే తీసుకుంటున్నారు. చాలా బాగుంది ర్యాపిడ్ అయితే, మాకైతే చాలా బెస్ట్ అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో మీరు నా కామెంట్లో చెప్పండి. సో మా ఇల్లు చాలా దూరం కాబట్టి దారిలో మాకు ఎస్పీ ఆఫీసు, కలెక్టర్ గారి ఆఫీసు అన్నీ తగులుతాయండి. ఇవన్నీ దాటుకుని అయితే మేము ల్యాబ్కి అయితే వెళ్ళాము. ఈ దారిలో ఇదంతా షూట్ చేశాను అనమాట, బాగుంది కదా అని. క్లైమేటు చాలా బాగుంది. సో మీరు కూడా చూస్తారని. ఇదేంటి కాకినాడ జేఎన్టీయూ. దీన్ని దాటిన తర్వాతే మనకి మేమైతే ఎక్కడికి వెళ్ళాలో అక్కడ బ్లడ్ టెస్ట్. ఇదేనండి బ్లడ్ టెస్ట్ చేయించే ఏరియా. ఇక్కడికే వచ్చేసాము. దీన్ని సత్యస్కాన్ అంటారు. ఇది మాకు భానుగుడి జంక్షన్లా ఉంది. సో లోపలికైతే వెళ్తున్నాం. మళ్ళీ అక్కడ ఎందుకని ఆపేసాను. మళ్ళీ బాబు అక్కడికి వెళ్ళాక జ్యూస్ తాగుతాను అన్నాడు బ్లడ్ టెస్ట్ అయిన తర్వాత. సో దగ్గరలో ఉన్న ఫ్రూట్ జ్యూస్ షాప్ తీసుకెళ్ళాను. సో అక్కడ ఫ్రూట్స్ అవి అన్నీ ఏం తాగుతావంటే పైనాపిల్ జ్యూస్ అన్నాడు. కాసేపు వెయిట్ చేయించారు, తర్వాత అయితే ఇచ్చేశారు. వాడు స్ట్రాతో తాగడం మర్చిపోయి మామూలుగా తాగాడని నవ్వేసుకుంటున్నాడు. జ్యూస్ అయితే బాగానే ఉందనిపిస్తున్నాడు, అంత లేదు కానీ పర్వాలేదు తాగొచ్చు ఎప్పుడైనా అన్నాడు. చెప్తాడు ఇప్పుడు బాగుందని, వీడియో కోసం బాగుందని చెప్తున్నాడు. తర్వాత చెప్పాడు నాకు, మమ్మీ అంత కాదు దీనికి అన్నాడు. సో నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ ల్యాబ్కి అయితే వచ్చేసాను. ఇదిగోండి టైం అయితే సిక్స్ థర్టీ అన్నారు. సో అది తీసేసుకున్నాము. తీసేసుకున్నాక మళ్ళీ ఆటో అయితే ర్యాపిడ్, మళ్ళీ ర్యాపిడే బుక్ చేసుకున్నాము. మాకు కరెక్ట్గా వచ్చారు, భయం లేకుండా మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసాము. సో ఇలాగా స్కూల్ అవగానే తీసుకొచ్చానండి. కొంచెం టైర్డ్గా ఉంది కానీ వీడియో అప్లోడ్ చేయాలని కంపల్సరీగా అని నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. మొత్తానికి కొంచెం వాయిస్ అది కొంచెం లోగా ఉంది. మార్నింగే రేపు ఫ్రెష్గా కొత్త ఐటెంతో మనం కలుద్దాం. Thank you for watching అండి. బాయ్ అండి. మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం. నాకు మీరు ఇచ్చిన ధైర్యంతోనే ముందు వెళ్తున్నాను. ఈరోజు నాకు సబ్స్క్రైబర్స్ ఒక ఫోర్ మెంబర్స్ పెరిగారు, చాలా హ్యాపీగా ఉంది నాకు. సో బాబుని అలా బయట తీసుకెళ్ళినా కూడా నాకు బాగానే ఉంది ఇలాగా చేస్తుంటే అన్నట్టు అనిపించి నేను ఇది బయటకు వెళ్ళిన వీడియో కూడా షూట్ చేశాను. Thank you friends, bye. Thank you for watching. Bye అండి.